హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కిందకైతే స్టార్ట్ అయిపోయింది. అంటే మనకు కొన్ని కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, ఇటుకలు అయితే తెప్పిస్తామండి. మేము తెప్పించే ఇటుకలు ప్రజెంట్ అయితే ఈ రోజుకి ఒక ట్రిప్ ఇటుకలు తీసుకొని వచ్చినాము. మళ్ళీ ఇంకొక ట్రిప్ కూడా పడుతుందంటే, బట్ ప్రజెంట్ అయితే ఇక ఒక ట్రిప్ తెప్పించినామండి. ఇసుక తెప్పించే పని ఏం లేదు, జస్ట్ ఇటుకలు సిమెంట్ తెప్పిస్తే సరిపోతుంది అట్లా అనుకునే స్టార్ట్ చేసినాం కదా. కాకపోతే ఎన్ని ఉంటాయి తెలుసా అండి, మనం తీసుకునే ఐటెంల కంటే మనకయ్యే లేబర్ ఖర్చు ఎక్కువ అండి. మాకు ఇప్పుడు అందుకనే చెప్పి అసలు కట్టాలా వద్దా అని ఆలోచించినాం. బట్ ప్రజెంట్ అయితే 2 రూమ్స్తో స్టార్ట్ చేసినాం. బట్ ఆలోచన అయితే 3 రూమ్స్ అండి. ఏమవుతుందో చూడాలి, ఇది కడతా అంటే మళ్ళీ డెసిషన్ చేంజ్ అవ్వచ్చు. సీలింగ్ కూడా షీట్స్ వేస్తారండి. అబ్బా సీలింగ్ అయితే అండి 5 రోజులు లేట్ అయిపోయింది. ఈ పాటికి సీలింగ్ అయిపోయి పుట్టి కూడా 2 డేస్ వర్క్ అయిపోవాలి. మధ్యలో మేము ఫస్ట్ 2 డేస్ ఆపినాము కొంచెం డబ్బులు లేక కరెంటు వైర్ల కోసం. తర్వాత వాళ్ళు ఒక 2 డేస్ ఆపిరు. ఒక రోజు వచ్చిన తర్వాత మళ్ళీ 2 డేస్ ఆపిరు. మొన్న చేద్దామని వచ్చిరండి, మధ్యాహ్నం 1 వరకు చేసిరో లేదో కరెంటు పోయిందండి. కంప్లీట్ వాళ్ళు 1 to 4 వరకు అట్లనే కూర్చొని వెయిట్ చేసిరు. ఇక కరెంట్ వస్తలేదని వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఇట్లా వాళ్ళు వెళ్ళిరో లేదో 5-10 నిమిషాలకే కరెంట్ వచ్చిందండి. ఇక మళ్ళీ వెనకాలకు రమ్మంటే ఇక మాకు ఈ డే అయిపోయింది కదా, ఇక వద్దులేండి మా కూళ్ళు ఇంతే ఉంటాయి అనేసి అయితే అన్నారు. వెనక వైపు పారి గోడ స్టార్ట్ చేస్తానండి. గోడ స్టార్ట్ చేసేటప్పుడు మా ఆయన అయితే వెనకాల ప్లాట్ అంకుల్కి కాల్ చేసిండు. ఆల్రెడీ నా ముందు వీడియోస్లలో చెప్పినా కదండి, మాది ఒక 1 ఫీట్ అనేది వాళ్ళ స్థలంలోకి వెళ్ళిపోయింది. అంటే కంప్లీట్ బేస్మెంట్ అనేది వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వెనకాల గోడ కట్టేటప్పుడు మళ్ళీ ఏదైనా ప్రాబ్లం కావద్దు అని చెప్పి అంకుల్కి అయితే కాల్ చేసినాం. అంకుల్ వచ్చి చూసుకుంటానే గోడ అయితే ఒక వరుస స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తాను చూడండి పారిగోడ, అది పక్కింటిది అన్నట్టు. మాది సేమ్ ఆ ప్లేస్లో రావాలి. మాది అంత స్థలం అనేది అటువైపు వెళ్ళింది కదా, అందుకని చెప్పి కరెక్ట్గా అది మెజర్ చేసుకుంటాము. అయితే అదనే కాదండి, ఆ రోజు గొడవ అయిన రోజు మొత్తం ఒక క్లారిటీకి వచ్చిన రోజు ఒక మార్కింగ్ అయితే వేసిర్రు అన్నట్టు. ఆ మార్కింగ్ ప్రకారంగా ఈ గోడ ప్రకారంగానైతే చేస్తారు.
అవు బేస్మెంట్ మట్టుకు హటే ఓవర్.
ప్లాస్టింగ్లు చేసుకోవాలి, అట్లే వదిలిపెడతావా?
వస్తుంది సార్, సరిపోతుంది.
ప్లాస్టింగ్లు చేయవా దాన్ని?
గేడు పెట్టు, ఈ గేడు పెట్టు, డౌన్ అవుతుంది అటు. గేడు
ए, ओडिलो जने। एतो एतो दाखो कुप्पा।
ఒక వరుస పెళ్ళబెట్టిన తర్వాతనైతే అంకుల్ వెళ్ళిపోయిండు. అంకుల్ అంత నెగిటివ్ ఏం కాదండి, చాలా మంచి మనిషే. వాళ్ళ స్థలం పోయింది కాబట్టి ఆ ప్లేస్లో మనమున్న ఎంతో కొంత ఫైట్ చేస్తాం కదా. బట్ అంకుల్ అంత రూడ్గా ఏం ఫైట్ చేయలేదు, పర్లేదు నిమ్మలంగానే. ఆ రోజు కొంచెం డిస్కషన్ అయినాక ఆ రోజు మేముండి అంకుల్ మరి బేస్మెంట్ ప్లేస్ అనేది మేము తీసుకుంటాం, ఎంతో కొంత ఉంటే కొలిస్తే ఆ స్థలం మాకు ఇవ్వండి అనేసి అడిగినాం అన్నట్టు. లేదు నాన్న ఇక్కడ ఇస్తే నాకు ముందు వాళ్ళది పొడుగు బిట్ట అన్నట్టు అండి, 300 యార్డ్స్. ఇక్కడ ఇస్తా ఓకే, బట్ అక్కడ నా స్థలం అనేది షేప్ లెస్ అయిపోతుంది కదా మా ఇల్లు అనేది అని చెప్తే సరే అని చెప్పి ఆ బేస్మెంట్ అనేది వాళ్ళకు అప్పచెప్పినాం అన్నట్టు. ఇక నిన్న వచ్చిండు కదా, ఏమంటుండంటే ఎంతైనా అమ్మా ఓంకార్ అదృష్టవంతుడు, కొంచెం కూడా స్థలం వేస్ట్ అవ్వకుండా ఆయన ఇల్లు కట్టుకున్నాడు, ఏది కొంచెం కూడా కూలగొట్టకుండా అనేసి అన్నాడు. అప్పుడు నేనుండి అలా ఎలా అంటారు అంకుల్, ఆల్రెడీ వెనకాల ఇది కొంచెం పోయింది, దీనివల్ల మాకు ప్రాబ్లం ఏం లేదని మీరు అనుకుంటారు, బట్ ఇది ఇక్కడికి రావడాన్ని బట్టి ముందు 2 ఫీట్స్ తగ్గింది, మళ్ళీ ఈ ప్లేస్ మందం మేము పైన కొంచెం పెంచుకునేటోళ్ళం కదా అట్లా తగ్గింది. మేము అనుకున్న దానికంటే మా ఇల్లు చాలా చిన్నగా అయిందండి పైన, అది కొంచెం మాకు బాధ ఉన్నదని అయితే నేను అంకుల్తో అన్నా. ఆయన ఉండి ఎందుకు నాన్న అంత పెద్ద ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇబ్బంది, చాలా చిన్న ఇల్లు ఉంటేనే మంచిగా ఉంటుంది అనేసి కొద్దిసేపు మాట్లాడైతే వెళ్ళిండు. ఏమోండి ఎంతమంది ఎంత చెప్పినా ఇన్ని రోజులు లేదు, కొంచెం మళ్ళీ ఈ మధ్యలో స్టార్ట్ అయింది ఆ బాధ. ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి సీలింగ్ చేస్తా అంటే రూమ్స్ కొంచెం చిన్నగా అనిపిస్తాయి. ఓకే ఏం చేస్తాం, అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. ఇక కింద చూడండి, చూస్తానే గోడలు అయితే లేసినాయి. ఇప్పుడు చూపిస్తున్నది అయితే బాత్రూమ్ అన్నట్టు అండి. యాక్చువల్లీ 2 రూమ్స్ మధ్యలో బాత్రూమ్ పెట్టినాము. అంటే మేము నిన్న అనుకున్న ఆలోచన ప్రకారం అయితే 2 రూమ్స్ మధ్యలో బాత్రూమ్. ఇదేంటంటే లెఫ్ట్ సైడ్ రూమ్కి వాష్రూమ్ అన్నట్టు అటాచ్డ్ బాత్రూమ్. ఫ్యూచర్లో మనం ఏదైనా కిరాయి ఇవ్వాలనుకున్నా ముందు ఒక పెద్ద రూమ్ వేసినాం అనుకోండి, ఆ 2 రూమ్స్ కిరాయికి సింగిల్ బెడ్రూమ్ లాగా ఇచ్చేసిన ఆ పక్కన ఉన్న రూమ్ అనేది మనకైతుంది. ఈ బాత్రూమ్ అనేది వాళ్ళకి అటాచ్డ్ బాత్రూమ్ అయిపోతుంది అన్న పర్పస్లో అయితే కట్టిస్తానండి. ఇదైతే 2 డేస్ది కలిపి వీడియో అండి. యాక్చువల్లీ మొన్న ఒక 3 డేస్ నేను కదా వీడియోస్ పెట్టక కొంచెం నాకు ఓపిక లేదు, అవి ఇవి అన్నీ చూసుకోవడము, అక్కడికి ఇక్కడ తిరగడం, నేను ఇక వీడియో పెట్టడానికి కూడా నాకు ఓపిక లేకపోయిండే. అందుకే 2 డేస్ది కలిపి ఒక వీడియో లాగానే ఎడిట్ చేసిన అండి. ఇక్కడ ఆల్రెడీ సిమెంట్ బస్తాలు కూడా తెప్పించిన, మొన్న వీడియోలో చెప్పిన కదా. వీడియో స్టార్టింగ్లో అంకుల్ వచ్చిండు అది చూపించిన కదండి, అది ఫస్ట్ డే రోజు అన్నట్టు, ఇది సెకండ్ డే రోజు అన్నట్టు. కింద స్టార్ట్ చేసినాక చూడండి ఒక్క వరుస మాత్రం కట్టి అట్లా వదిలేసిర్రు. మాకు మొత్తం ఒక ఫీట్ అంతా కింద మొరం పోపిస్తామండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా డౌన్ అయిపోయిందండి. మేము కట్టేటప్పుడు చాలానే మొరం పోపించినాము, బట్ అది చాలా డౌన్ అయిపోయింది. పక్కన 2 ఇల్లులను బట్టి చాలా కింది కనిపిస్తుందండి. అందుకని చెప్పి మేమైతే మొరం చాలా హైట్ పోపిద్దామని చూస్తాము. ఇక్కడ చూడండి సీలింగ్ షీట్స్ ఇట్లా పెడతారు. ఫస్ట్ ఏంటంటే ఒకటి ప్లాస్టర్ లాంటిది వేసి దానిపైన పుట్టి అట్టుందండి. అది ఫస్ట్ గమ్ అనుకున్నా, బట్ కాదు, పుట్టి పూస్తారు. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారండి వీళ్ళు పని చేస్తే, బట్ రానప్పుడు అట్లా లేట్ అవుతుంది, వచ్చినప్పుడు టక్కున చేసిన పని కొంచెం పని అయినా చాలా ఫాస్ట్గా చేస్తారు అన్నట్టు వీళ్ళు. మేమైతే చాలా సింపుల్ డిజైన్సే సెలెక్ట్ చేసుకున్నామండి. ఎక్కువ హెవీ హెవీగా కాకుండా కొంచెం ప్లెయిన్ డిజైన్స్ చూడ్డానికి కొంచెం నీట్గా ఉంటే చాలా అన్నట్టు అయితే సెలెక్ట్ చేసుకున్నాము.
ఇవేంటంటే అండి కిటికీ పైన అండి, తర్వాత గాలాలు కొట్టి పెట్టకుండా ఇప్పుడే పోస్తాండి ఇంకన్నా. ఇప్పుడే పోసేసి గోడ కట్టేటప్పుడే పెడదాము. ఎట్లాగో మీకు అటువైపు ఎక్కువ సందు లేదు కదా, ఆ కొంచెం ఇప్పుడే కొలత తీసుకొని పోస్తా అని చెప్పి ఈ షెల్ఫ్ లాగా కూడా పోస్తానండి విండో పైన పెట్టడానికి. సిమెంట్ అయితే మంచిగా కలుపుతాడండి వెంకన్న. అక్కడ పైన కట్టిన వాళ్ళు అయితే ఎంత విసిగిచ్చిరో, మేము సిమెంట్ కలపండి బాబు ఏం కాదు మాదే కదా అన్న వినకుండా చాలా తక్కువ సిమెంట్ కలిపేటోళ్ళు. ఇక నేను పైకి కిందికండి, కింద ఒక గంట సేపు కూర్చుంటానా, గంట కాదులేండి ఆల్మోస్ట్ కిందనే ఉంటాను వాళ్ళతో, పైన అప్పుడప్పుడు పైకి వచ్చి చూస్తూ ఉన్నా. వీళ్ళకైతే మొత్తం నోట్లోకి పుట్టిపోతుందండి, బాడీ నిండా పుట్టి నోట్లోకి పుట్టిపోతుంది. ఇక వాళ్ళకి ఆ పని అలవాటు కదా, అసలు వాళ్ళ పాపం కంప్లీట్ పైకి చూడడమే, వాళ్ళకి ఎంత మెడలు నొప్పి వస్తుందో. వాళ్ళంటే ఆల్రెడీ ఇంకా 4 ఇల్లులలో చేస్తారంట, నైట్ 2 వరకు కూడా చేస్తాను అనేసి అంటారు వాళ్ళు. ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది ఒక్కొక్కరు ఎంత కష్టపడతారు కదా అనిపిస్తుంది. ఇక్కడ వడ్డపల్లి చర్చి దగ్గర లేబర్ కడ్డా అండి, మా ఆయన చెప్తా ఉంటాడు అక్కడంటే చాలా మంది నిల్చుంటారంట అండి. ఒక్కరు బండి వేసుకొని పోతే చాలు మమ్మల్ని తీసుకెళ్ళండి పనికి, మమ్మల్ని తీసుకెళ్ళండి అంటారంట. పని కష్టపడతారు, ఆ పని దొరకడానికి కూడా వాళ్ళు ఆలోచిస్తారు, వెతుకుతారు అన్నట్టు. కష్టపడేటోళ్ళకి ఒకరోజు పని దొరికినా అదృష్టమే అనుకుంటారు కదా, అంత కష్టాన్ని ఇష్టంగానే చేసుకుంటూ ఉంటారండి. ఏమో అండి, నేను ఈ సంవత్సరం మళ్ళీ నేను కూడా స్టార్ట్ చేయాలండి ఖచ్చితంగా. నేను ఏదన్నా పని చేయండి అయితే సెట్ అవ్వదు ఈ జనరేషన్లో అండి. ఇప్పుడున్న ఖర్చులు చాలా అండి. జస్ట్ ఒక 1000 రూపీస్ తీసుకొని బయటికి వెళ్తే చాలా సింపుల్గా అయిపోతాయి. ఒకప్పుడు 100 రూపీస్ ఎలా అయిపోయా, ఇప్పుడు 1000 రూపీస్ అయిపోతాయి అన్నట్టు. అవన్నీ మేనేజ్ చేయాలంటే ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ కంపల్సరీ కష్టపడాల్సిందే. ఇల్లు పని అయిపోయినాక నెక్స్ట్ మనం కష్టపడాల్సిందే. చూస్తాంటే ఒకవైపు కూడా స్లాబ్ వరకు పోయింది, ఇంకోవైపు విండో ప్లేస్ వరకు అయితే లేపారు. మొత్తం కడుతూనే ఉన్నారండి వీళ్ళు. ఇంక ఇద్దరు మేస్త్రీలే కాబట్టి ఎంతైనా మన దగ్గర మేస్త్రీలు ఫాస్ట్గా చేస్తారంటే వర్క్ ఏమో అనుకున్నా కానీ చాలా ఫాస్ట్గానే చేస్తారండి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే అండి. రేపు ఇంకో వీడియోతో వస్తా. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.